అర్థం కావట్లేదు, వెంటనే నీకు ఫోన్ చేశానన్నా అని చెప్పనేసరికి ఏం చేద్దామండి ఇప్పుడు అని చెప్పి మీనా హడావిడి పడుతూ ఉండగా ఈలోపు ఎమ్మెల్యే కాస్త బాలుకి ఫోన్ చేసేస్తాడు. యాక్చువల్గా బాలు ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఫ్రెండ్ ఫోన్ చేసి ఎమ్మెల్యేతో ఇంకా పూలదండలు తీసుకురాలేదేంటి అని అడుగుతూ ఉండగానే వ్యాన్ ఎవరో దొంగతనం చేసి తీసుకువెళ్ళిపోయారన్నా, తొందరగానే తీసుకొచ్చేస్తాము అని చెప్పి మాట్లాడేసరికి నువ్వు ఏం చేస్తావో తెలీదు, దండలు కనుక ఇక్కడ లేకపోతే నిన్ను జైల్లో పడేస్తాను అంటూ తన ఫ్రెండ్ని బెదిరించడంతో, ఒరే నువ్వు గనక దండలు తీసుకురాకపోతే నన్ను చంపేస్తారా, నిన్ను నన్ను శవంలో పైకి తేలేస్తారు అని చెప్పనేసరికి, లేదురా వ్యాన్ ఎక్కడుందో కనుక్కుంటాను, నేను కనుక్కుని వ్యాన్ తీసుకొస్తాను అంటూ ఫోన్ కాస్త పెట్టేస్తాడు. పెట్టేసేసరికి ఇప్పుడు ఏం చేద్దామండి అనగానే వెంటనే రాజేష్కి ఫోన్ చేసి, ఒరే రాజేష్ మన గ్రూప్లో వ్యాన్ ఇలా పోయిందని ఒక ఫోటో పెట్టాను, ఆ ఫోటోని గ్రూప్లో పెట్టి సెర్చ్ చేయించాను కానీ ఏమైందిరా అనగానే పూల వ్యాన్ ఎవరో దొంగతనం చేసి తీసుకువెళ్ళిపోయారు అనగానే ఇది ఎవరో కావాలని చేసిన పనిలా ఉందిరా, వెంటనే నేను పెట్టిస్తానని వెంటనే పెట్టిస్తాడు. పెట్టించేసరికి బాలు కూడా ఆల్రెడీ ఆటో డ్రైవర్ల దాంట్లో చేస్తున్నాడు కదా, బాలు కూడా సేమ్ అలానే పెట్టిస్తాడు. పెట్టించేసరికి ఇంకా బాలు అక్కడ చూసాం ఇక్కడ చూసాం అంటూ మెసేజ్లు చేస్తారు. అయితే ఫాలో అవ్వండి అని చెప్పి ఫాలో అయ్యి మొత్తానికైతే వ్యాన్ని పట్టుకుంటారు. పట్టుకుని వాడిని చిత కొట్టేసరికి వాడు పేరు చెప్పకుండానే పారిపోతాడు. పారిపోవడంతో ఇంక ఏం చేయగలరు, ముందు ఈ వ్యాన్ తీసుకువెళ్ళి పూలమాలలు అందించరా, ఆ ఎమ్మెల్యే అసలే చండశాసనుడు అంటూ మాట్లాడేసరికి సరే సరే అని ఇంకా వ్యాన్ని కాస్త తీసుకుని వెళ్ళి పూలమాలలు కాస్త అందించేసరికి నన్ను ఇంత టెన్షన్ పెట్టిన నిన్ను వదలనను కానీ లేదన్నా ఎవరో కావాలని దొంగతనం చేశారన్నా, కావాలంటే ఇవన్నీ చూడు అంటూ ఫోన్లో పెట్టిన మెసేజ్లు చూపించేసరికి వాడు అబద్ధం చెప్పేవాడు కదన్నా, అర్థం చేసుకో అన్నా, అవునన్నా అని చెప్పి మీనా కూడా అనేసరికి నువ్వెవరు అనగానే నా భార్య అన్న, తననే కష్టపడి రాత్రంతా కష్టపడి మరీ పూలమాలలు కట్టింది అని చెప్పనేసరికి ఒరే మాలలన్నీ ఉన్నాయా అని చెప్పాను కానీ అన్నీ ఉన్నాయన్నా, ట్రయల్తో సహా తీసుకొచ్చారు అని చెప్పనేసరికి సరే అవన్నీ కూడా లోపలి పెట్టించండి అని చెప్పి ఇదిగో తమ్మి డబ్బులు అని చెప్పాను కానీ సారీ అన్నా నిన్ను చాలా టెన్షన్ పెట్టించాను అనగానే కాదు తమ్మి ఎలక్షన్ టైం కదా, మళ్ళీ ఏమవుతుందో ఏదో అని బాధతో నేను కోపంతో ఏదో అనేసాను అనగానే పర్వాలేదన్నా, ఒరే ఇంకొక డబ్బులు ఇవ్వండి అనగానే వద్దన్నా అని చెప్పనేసరికి లేదు బాలు నువ్వు కరెక్ట్ సమయానికి నా పరువు కాపాడినందుకు తీసుకున్నాను అని చెప్పి ఇంకా మరొక 10,000 కాస్త ఇస్తాడు. ఇచ్చేసరికి ఇంకా ఆ డబ్బులు ఈ డబ్బులు ఇంటి బయటకు తీసుకొచ్చాక ఏమండి ఈ డబ్బులు అత్తయ్య గారికి ఇద్దామండి అని చెప్పనేసరికి మా అమ్మక ఎందుకు మీనా నీ డబ్బులు ఇవ్వడంతో మా అమ్మ నిన్నేమన్నా ప్రేమగా చూసేస్తుందనుకుంటున్నావా ఏంటి అని చెప్పాను. కానీ అలా అని కాదండి అత్తయ్య గారికి ఇద్దాము, అత్తయ్య గారి పేరు మీదే కదా ఇది పెట్టింది, సో మన ఫస్ట్ ఆర్డర్ డబ్బులు అత్తయ్య గారికి ఇచ్చేద్దాము అని చెప్పాను కానీ, సరే మీనా నీ ఇష్టం, నీకు ఎలా బాగుంటే అలా చెయ్యి అని చెప్పాను కానీ సరేనని ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు అందరికీ స్వీట్ తీసుకుని వెళ్తారు. స్వీట్లు తీసుకుని వెళ్ళి అందరికీ స్వీట్లు ఇస్తాడు. స్వీట్లు ఇచ్చి ఇంకా ప్రభావతికి అయితే ఇదిగోండి అత్తయ్య డబ్బులు అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, అలా ఉండిపోతుంది. ప్రభా ప్రభా అని చెప్పి పక్క నుంచి సత్యం అంటూ ఉండేసరికి ఏంటి అని చెప్పాను కానీ డబ్బులు అత్తయ్య అని చెప్పనేసరికి డబ్బులా, ఏం డబ్బులు అని చెప్పాను కానీ అదేంటత్తయ్య పూలదండల డబ్బులు అనగానే పూలదండల డబ్బులు మీ అత్తగారికి ఇస్తున్నావేంటమ్మా మీనా, నువ్వే కదా రాత్రంతా కష్టపడి మాలలు కట్టావు, మీ అత్తగారు మాల కట్టింది అని చెప్పుకుందామనికైనా పువ్వుల్ని కూడా ముట్టుకోలేదు కదా, ఆ కామాక్షి అయినా వచ్చి ఏదో మాలలు కట్టి దండలు రెడీ చేసింది కానీ ప్రభావతి ఏమీ చేయలేదు కదా, మరి ఆ మాత్రం దానికే ప్రభావతిని చెప్తావేంటి అని చెప్పాను కానీ లేదు మామయ్య గారు, అత్తయ్య గారి పేరు మీదే కదా ఈ పూల కొట్టు పెట్టింది, అందుకే మొదటి ఆర్డర్ డబ్బులు అత్తయ్య గారికే ఇవ్వాలని అనుకున్నాను అని చెప్పనేసరికి ఇంకా రోహిణి ప్రభా మనోజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఎంతమ్మా అని చెప్పాను కానీ ఎంతైతే నీకెందుకురా, నీకేం సంబంధం ఉంది, మీనా ఏదో ప్రేమగా అమ్మ చేతిలో పెడుతుంటే నీకేంట్రా సంబంధం, ఎంత అని అడుగుతున్నావేంటి, ఆడవాళ్ళ సంపాదన మీద బ్రతికేవాడివి నువ్వు, నా భార్య ఎంత సంపాదిస్తుందో నీకు తెలియాలా, నీకు చెప్పాలా అంటూ మాట్లాడేసరికి రే బాలు సైలెంట్గా ఉండరా అని చెప్పాను కానీ అలాగే నాన్న అని చెప్పి బాలు కాస్త సైలెంట్ అవుతాడు. అయ్యేసరికి ఎంత అని చెప్పాను కానీ 2,40,000 అత్తయ్య, 2,30,000 వస్తుంది, ఆయన 10,000 ఎక్స్ట్రా ఇచ్చారు, అందుకే 2,40,000 మొత్తం మీకే ఇచ్చేస్తున్నాను అని చెప్పనేసరికి ఏంటమ్మా మీనా మొత్తం ప్రభాకి ఇచ్చేయడం ఏంటి, కావాలంటే పై 40,000 ఇవ్వు, 2 లక్షలు ఉంచుకో, ఏదో దానికి ఉపయోగపడుతుంది కదా, అయినా నీ మెళ్ళో పుస్తల తాడు లేదు కదా, పుస్తల తాడు చేయించుకోవచ్చు కదా, చేయించుకోవడం మానేసి ఎందుకు ప్రభావతికి ఇవ్వడం, నీ మెళ్ళో ఉన్న బంగారంతో సహా అన్నీ తీసేసుకున్న ప్రభాకర్ నువ్వు డబ్బులు ఇస్తాను అంటున్నావు, ఎందుకు ప్రభాకి ఇవ్వడం అని చెప్పనేసరికి అది కాదు మామయ్య గారు, అత్తయ్య గారే కదా ఇంట్లో పూల దుకాణం పెట్టుకున్నా కానీ తిట్టుకున్నా ఏమీ మాట్లాడలేదు, ఇంకా అలాంటిటప్పుడు నేను మాత్రం వద్దని ఎలా చెప్తాను, అత్తయ్య గారి చేతికే ఇవ్వాలని నేను ఆయన్ని అడిగితే సరే ఇవ్వు అని చెప్పారు, అందుకని అత్తయ్య గారికే ఇస్తున్నాను అని చెప్పనేసరికి నీ ఇష్టం అమ్మ మీనా, నీకు ఎంత చెప్తున్నా మీ అత్తగారి మీద నీకు ప్రేమ తగ్గదు, మీ అత్తగారికి మాత్రం నీ మీద ప్రేమ పెరగదు, మీ అత్తగారు నిన్ను ఎప్పుడు కూడా ఒక పని మనిషిని చూసినట్టే చూస్తుంది, అర్థం చేసుకో అని చెప్పనేసరికి అది కాదు మామయ్య, అత్తయ్య గారి పేరు మీద పూల కొట్టు పెట్టుకోవడం వల్లే ఇంత లాభం వచ్చిందేమో, అది మంచిదే కదా అని చెప్పనేసరికి నీ ఇష్టం అమ్మా, నీకు ఎలా బాగుంటే అలా చెయ్యి, నీ మాట నేను కాదనలేను, నీకు ఎలా నచ్చితే అలా చెయ్యి అని చెప్పనేసరికి ఇంకా డబ్బులు మొత్తం ప్రభావతి చేతిలో పెట్టేస్తుంది. పెట్టేసేసరికి ఇంకా ప్రభావతి అయితే చాలా సంతోషపడిపోతుంది. కానీ రోహిణి ఇటు మనోజ్ మాత్రం షాక్ అయిపోతారు. రోహిణి ఒకందుకు షాక్ అవుతుంది, మనోజ్ ఇంత డబ్బు అమ్మకి ఇచ్చిందా, ఏదో రకంగా అమ్మని మాయ చేసి ఈ డబ్బు నేను తీసేసుకోవాలి అని చెప్పి మనోజ్ అనుకుంటాడు. మీనాయే ఆర్డర్ డబ్బులని ఇన్ని డబ్బులు తీసుకొచ్చి ఇచ్చింది, నా చేత ఏకంగా పార్లర్లే పెట్టించారు. ఇప్పుడు పార్లర్లో వచ్చే డబ్బు తీసుకొచ్చి ఇవ్వమంటే నేనెక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి? ఈవిడి మీనా అన్నీ ఇలాంటి పనులే చేస్తుంది, ఇప్పుడు నేనేం చేయాలి అనుకుంటూ ఇంకా రోహిణి కాస్త అనుకుంటుంది. చూసావా ప్రభా, మీనా నన్ను ఎప్పుడు కూడా ఏదో ఒకటి అంటూనే ఉంటావు, కానీ మీనా తనకొచ్చిన మొదటి ఆర్డరు ఒక 10,000 రూపాయలు ఇచ్చి ఇదిగోండి అత్తయ్య డబ్బులు తీసుకోండి అంటే సరిపోదా? కానీ అలా చేయకుండా వచ్చిన ఆర్డరు ఆ పైన ఎక్స్ట్రాగా ఇచ్చిన డబ్బులు కూడా మొత్తం నీకే తీసుకొచ్చి ఇచ్చింది. అది మీనా అంటే. ఇప్పటికైనా మీనాని నీ కోడలుగా అంగీకరించు ప్రభా, అంగీకరించి చక్కగా చూసుకో. మిగిలిన ఇద్దరు కోడల్ని ఎలా అయితే చూసుకుంటావో మీనాని కూడా అలాగే చూసుకో. వాళ్ళిద్దరికంటే మీనాయే నిన్ను ఎంతో ప్రేమగా చూస్తుంది, అది నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. ఎందుకు నీకు మీనా అంటే అంత ఇష్టం లేకుండా ఉందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి ఏం మాట్లాడాలో మాట్లాడకుండా సైలెంట్గానే ఉండిపోతుంది ప్రభావతి అయితే. ఇంకా గదిలోకి వెళ్ళి ఇది 2,40,000 అని చెప్పింది, అయ్యి అంతా ఉన్నాయో లేవో అనుకుంటూ గదిలోకి వెళ్ళి లెక్క పెడుతూ ఉంటుంది. ఏంటి ప్రభా, మీనా 2,40,000 అని చెప్పింది, అంతా డబ్బులు ఉన్నాయో లేవో మీనా అబద్ధం చెప్పిందేమో అన్న అనుమానంతో నువ్వు ఇలా చేస్తున్నావు కదా అని చెప్పనేసరికి అది కాదు అది కాదండి అని చెప్పాను. కానీ చీ నోర్మి, నువ్వు ఇంకెప్పటికీ మారవా ప్రభా, నీలో మార్పు రాదా, నీకు అసలు మంచి బుద్ధే ఇవ్వలేదా భగవంతుడు? ఎందుకు ప్రభా ఎంత దారుణంగా, ఎంత మూర్ఖత్వంగా, ఎంత క్రూరంగా ఆలోచిస్తావో నాకు అర్థం కావట్లేదు. మీనా కూడా ఒక మనిషి అని అర్థం చేసుకో ప్రభా. మీనా గనక తిరగబడితే నీవు ఎక్కడ ఉంటావో ఒక్కసారి ఆలోచించు. రోహిణి చూసావా, ఏం మాట్లాడకపోయినా తను చేసే పనులు చేస్తూ ఉంటుంది. శృతి చూసావా, నువ్వు రవికి సుమతికి ఏదో సంబంధం అంటగట్టినందే అందరి ముందు నీ పరువు తీసేటట్టు మాట్లాడింది. అది వాళ్ళ మనస్తత్వాలు. కానీ మీనా ఎప్పుడు అలాంటి పని చెయ్యదు.
మాట పడేటట్టు కూడా ఉండదు. అది అర్థం చేసుకుని నువ్వు మంచిగా మసులుకుంటే నీ పెద్దరికమే నిలబడుతుంది, లేదంటే తర్వాత నీ ఇష్టం అని చెప్పి సత్యం కాస్త ప్రభావతిని హెచ్చరిస్తాడు. మరి ఎప్పటికైనా ప్రభావతిలో మార్పు వచ్చి మీనాని చక్కగా చూసుకుంటుందా, లేక మీనా మామూలు మీనాదే పని మామూలు మీనా చేసుకున్న ప్రభావతి మాత్రం నోరిచ్చుకుని పడిపోతుందా? చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.